Chandrababu గారంటే మన pawan kalyan గారికి ఎందుకింత నమ్మకం అని కొంతమంది క్వశ్చన్ చేస్తున్నారు బయట. నన్ను నేను వాళ్ళకి చెప్పా, భయ్ మనకు అన్నీ తెలియవు బయటికి, మనకు తెలిసేవి కనపడేవి చాలా తక్కువ ఉంటాయి. వాళ్ళు ఇద్దరు ఏ అంశాలు డిస్కస్ చేసుకున్నారు ఏంటి, వాటి మధ్యలో వచ్చినటువంటి ఆ సంభాషణలు, అందులో ఉన్నటువంటి నిజాలు మనకు తెలిస్తే నిజమేనయ్యా చంద్రబాబును అసలు ఎవరు వదులుకోరయ్యా అని చెప్పేసి అంటారు. సీరియస్లీ pawan kalyan అనే వ్యక్తి ఆనాడు ప్రజారాజ్యం పార్టీని నమ్ముకొని ఆ తర్వాత ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనం చేసిన తర్వాత ఎవరైతే అర్ధాంతరంగా రాజకీయాల నుంచి తప్పుకున్నారో, ఎవరైతే ఫైనాన్షియల్గా రోడ్డున పడ్డారో వారందరి కోసం కానీ, అట్ the same time ఇంకా ఎక్కడో ఏదో పొలిటికల్ వ్యాక్యూమ్ ఉంటే దాన్ని ఫిల్ చేయడానికి కానీ, ఆనాడు ఎవరైతే మెగా ఫ్యామిలీని నమ్మి ఇంకా మెగా ఫ్యామిలీ మీద ఆశలు పెట్టుకొని ఉన్నారో వీరందరి కోసం pawan kalyan పార్టీ పెట్టాడు. కానీ లేకుంటే ఆయన చంద్రబాబు గారితో కలిసి అడుగులు వేసేవాడు. మేబీ బీజేపీతో కలిసి ఎప్పుడు కూడా ఎన్డీఏలో భాగంగా టీడీపీని బీజేపీని చాలా ముందుగానే తీసుకెళ్లేవాడు. బట్ pawan kalyan ఏమనుకున్నాడు, పొలిటికల్గా తాను ఎదగాలన్న వేళ ఆయన అనుకోవాల. ఆయన ఏ కాడికి జనాల కోసం, ఏపీ అభివృద్ధి కోసం అని చెప్పేసి ఆయన అనుకున్నాడు. నిజంగా pawan kalyan గారు నాకు ఎప్పుడు నచ్చేది కూడా ఇదే నచ్చింది. ఈవెన్ మొన్నటి మొన్న కూడా ముఖ్యమంత్రి పదవిని మనం ఆశించాలంటే ముందు మనకు బలం ఉండాలిగా, ఆ బలాన్ని ప్రూవ్ చేసుకుందాం. మనకి ఎన్ని స్థానాల్లో సీట్లు వాళ్ళు ఇచ్చారు, పొత్తుల భాగంగా మనం ఎన్ని స్థానాల్లో మనం సీట్లు తీసుకున్నామని కాదు, ఎన్ని చోట్ల గెలిచామనేది మనకు కావాలి. ఎంత క్లారిటీ ఉన్నాడు చూడండి. ఈ క్లారిటీ వెనుక ఉన్నది చంద్రబాబు గారు. ఎందుకు ఏంటి అంటే ముద్రగడ పద్మనాభం అనే వ్యక్తి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాపు రిజర్వేషన్లు అంటూ అండ్ కాపు జాతికి ఏదో అన్యాయం జరిగిపోతుందంటూ ఆ తునిలో రైలు ఘటన కానీ, ఆ ఇంట్లో పల్లెలు మోగించడం కానీ, ఇలా చెప్పుకుంటే రకరకాలుగా ఎన్నెన్నో చేస్తున్నాడు ఆయన. ఎస్, ఒకవేళ ఆ రోజు చేసినవన్నీ కూడా ఆయన మనస్ఫూర్తిగా చేసినాడు అనుకున్నట్టయితే, అది మనం నమ్మినట్టయితే, రెండు వేల పంతొమ్మిది తర్వాత అదే ముద్రగడ పద్మనాభం ఏం చేయాలంటే కంటిన్యూ చేయాలి కదా. jagan కానీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయకుండా కేంద్రంలో బీజేపీకి ఫుల్ మెజారిటీ వచ్చింది, ఇక మన ప్రత్యేక హోదా ఏమడుగుతాం వాళ్ళని అడుగుతాం కానీ డిమాండ్ చేయలేం అని చేతులు ఎత్తేసినట్టు జగన్ రెడ్డి గెలిచిన తర్వాత ముద్రగడ పద్మనాభం ఎవరో ఏదో అన్నారంటూ వద్దు నాకొద్దు, ఇంకా ఈ కాపు ఉద్యమం ముందు నేను నడిపేది లేదు, చేయాల్సిన ఏదో చేసేసి ఎన్నాళ్ళు ఇక మీ ఇష్టం అని చెప్పేసి సైలెంట్ అయిపోయాడు. అయ్యా ఆ తర్వాత మరి కాపు రిజర్వేషన్లు చంద్రబాబు నాయుడు హయాంలో ఫైవ్ పర్సెంట్ ఉంచారు. మరి ఇప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి వచ్చేసి అది కూడా తీసి అవతల పడేశాడు. నోరెత్తం ఏంటంటే అబ్బే సైలెన్స్.
అప్పుడు అర్థమైపోయింది ముద్రగడ పద్మనాభం jagan ఎలా చెప్తే అలా ఆడే మనిషి అని. ఆ మూమెంట్లోనే జనసేన అధినేత pawan kalyan ఎప్పుడైతే స్ట్రెంగ్త్ అవుతూ ఉన్నాడో, ఇక నెమ్మదిగా ఓ పక్క హరిరామ జోగయ్య ఒక ముద్రగడ పద్మనాభాన్ని నెమ్మదిగా పైకి లేపుతున్నారు, ఎవరెవరో వెనకాల ఎవరెవరో ఉండి. ఇదంతా టీడీపీ అధినేత చంద్రబాబు గారు మొత్తం చూస్తూనే ఉన్నారు. వాళ్ళ దగ్గర ఉండే ఇంటెలిజెన్స్ ద్వారా మొత్తం డేటా తెప్పించుకుంటూ ఉన్నారు, ఏంటి ఏ విషయం ఏంటని. అప్పుడు ఆయనకు అర్థమైంది, ముద్రగడ పద్మనాభం నీకు సపోర్ట్ ఇస్తున్నట్టుగా మాట్లాడతారు, ఖచ్చితంగా జనసేనలోకి వస్తానంటారు, మీరు ఆహ్వానం కూడా పలుకుతారు, జనసేనలోకి వస్తాడు. వచ్చిన తర్వాత లేనిపోయినటువంటి అశాంతిని రేకెత్తిస్తాడు, చీలికలు తీసుకువస్తాడు. మీరు ఆ తర్వాత ఉత్తర పొత్తు పెట్టుకోవాలని అనుకుంటూ ఉన్నా మనకు అన్ని సీట్లు ఇన్ని సీట్లు మన స్థానం మన బలం మీద అద్దెని హడావుడి చేస్తారు. చివరికి జనసేనలో ఉన్నటువంటి మీకు సైతం ఈ రాజకీయాలు అసలు నాకు వద్దు అని విరక్త కలిగేలా చేసి జనసేనని అయితే బీజేపీలో కలపటమో, లేదన్నప్పుడు జనసేనని అసలు వైసీపీలో కలపటమో, లేదంటే జనసేన అనేది లేకుండా చేయటమో, అసలు pawan kalyan గారు జనసేన నాది అని చెప్పేసి ఎప్పుడు ఏదో చేస్తారు. సో జాగ్రత్త, పెను ప్రమాదం పొంచి ఉంది నీకు ఆయనతో అని చెప్పేసి చంద్రబాబు గారు ఆయనకి హింట్ ఇచ్చినట్టుగా నాకు తెలుస్తూ ఉంది. నాకైతే స్పష్టంగా అదే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ముద్రగడ పద్మనాభం మొన్నటిగా మొన్న కూడా పొత్తులో భాగంగా జనసేన ఎన్ని సీట్లు తీసుకున్నారు ఏంటి అన్న దానికి సంబంధించి ఒక క్లారిటీ వస్తే, హరిరామ జోగయ్య ఒక పక్క లెటర్లు, ఆయన హరిరామ జోగయ్య కొడుకు వెళ్ళి వైసీపీలో కలుస్తాడు, కొడుకు వైసీపీలో ఉంటాడు. ఈ ఈ పెద్ద ఆయన ఏమో మరి సరిగా అసలు రాస్తున్నాడా పలుకుతున్నాడా ఏంటో కూడా ఏంటో తెలియదు, వేరే వాళ్ళు మొత్తం ప్రింట్ చేసిస్తే దాన్ని సంతకం పెట్టిస్తున్నట్టు కూడా అర్థం కాదు. ఆయనేమో నేను చనిపోయేంత వరకు జనసేనతో ఉంటాను ఆయన అంటాడు. pawan kalyan క్లియర్గా చెప్పున్నాడు, అయ్యా మీరు లెటర్ రైటర్ సలహాలు ఇవ్వటాలు కాదు, ఏదైనా చేస్తుంటే నాతో పాటు కలిసి నడవండి, రాజకీయ యుద్ధం చేయండి అని ఆయన అంటే ఆ కాదు కూడదన్నట్టు హడావుడి. చూడండి అసలు వాళ్ళ ఫ్యామిలీలో కొడుకులేమో వైసీపీలో, వీళ్ళేమో ఇటు సైడ్ అంటారు. హరిరామ జోగయ్య అయిపోయిందా, ముద్రగడ పద్మనాభం ఆయన మొన్న కూడా ఒక లెటర్ రిలీజ్ చేస్తే ఏమంటాడు, నన్ను మీరు కలుస్తానన్నారు ఎందుకు కలవలేదు, మీరు వస్తానని అన్నారు కదా ఎందుకు రాలేదు, మీరు రావాలంటే మీరు నన్ను కలవాలంటే మీకు చంద్రబాబు పర్మిషన్ కావాలి కదా. చూడండి ఇక్కడ pawan kalyan తక్కువ చేస్తూ జనసేనలో ఉన్నటువంటి కాపులను రెచ్చగొడుతూ అమాయకులని డైవర్ట్ చేస్తూ ఆ లెటర్ సారాంశం చూడండి. వేరే ఎవరో చెప్పినట్టు మీరు ఆడుతున్నారు కదా, అందుకే మీరు రాలేదులే అంటే నాతో పనే ఉండదు మీరు అనుకున్నారా, అంతేలే. అసలు దారుణ దారుణ ఎటకారం అసలు. ఇక ఆ తర్వాత అర్థమైపోయింది, ఈ మనిషి pawan kalyan చంద్రబాబు ముందు ఈయన ఆటలు సాగని అర్థమైపోయింది, ఈయన ట్రాప్లో పడరని చెప్పేసి అర్థమైంది. ఇంకా జూలి విదుల్చుదాం, ముసుగు తీసేద్దాం, వైసీపీలో జాయిన్ అయిపోదాం. ఇదిగో ఈరోజు అదే మిథున్ రెడ్డి, రిమైనింగ్ ఎవరైతే కాపు నాయకులు ఉన్నారో వైసీపీలో ఉన్న వాళ్ళు వెళ్ళి కిర్లంపూడి ఆయనది, ముద్రగడ పద్మనాభంది, ఆయన ఇంటికి వెళ్ళారు. ఏం చెప్పారండి? కాపు రిజర్వేషన్ కోసం ఉద్యమం చేసినటువంటి ముద్రగడ పద్మనాభం గారిని మా అధినేత జగన్ గారు పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. సిగ్గుండాలి ఆ మాట అనటానికి. మీరు కాపు రిజర్వేషన్ సంబంధించి ముద్రగడ పద్మనాభం గారిని గౌరవిస్తామని అన్నప్పుడు మీరు కాపు రిజర్వేషన్ ఎందుకు తీసేశారు ఉన్న ఫైవ్ పర్సెంట్? కేంద్రం కానీ సుప్రీంకోర్టు కానీ ఏమంది, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళకి కదా ఓసీలు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి టెన్ పర్సెంట్ అన్నారు. జనాభా దామాషా ప్రకారం చూసినా ట్వంటీ పర్సెంట్ ఓసీలకు సంబంధించి అంటే ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఏపీలో కాపు జనాభాని ఇరవై శాతం ఉన్నారు. వాళ్ళకి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడానికి అసలు ఏంటి ఇబ్బంది? అసలు ఇబ్బంది కూడా ఎక్కడ లేదని మిగతా కులాలు కూడా ఎవరు అబ్జెక్షన్ కూడా చెప్పలేదే. దానిని తీసి పక్కన పెట్టింది కాక కులాల మధ్య చిచ్చు పెట్టే విధంగా కాపు నాయకుల నుంచే మరలా కొంతమంది పైకి లేపేసి ఇష్టమైన రీతిలో ఇష్టమైన రీతిలో రకరకాలుగా మాట్లాడిస్తూ ఉండి ఇంత చేసి మొన్నటికి మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు pawan kalyan షేర్ చేస్తున్నాడు అంటూ ఉన్నప్పుడు ఏ మరి పవన్ కళ్యాణే కావాలా ఏంటి, వైసీపీలో జగన్ ఎందుకు కావాలి, మీరు ఎందుకు కాకూడదని అంటే జగనే మా ముఖ్యమంత్రి, కాపుల్లో ముఖ్యమంత్రి అవడం మాకు ఇష్టమే, కానీ కాపుల్లో ముఖ్యమంత్రి అయ్యేంత స్టామినా, ఆ క్యాలిబర్, ఆ కెపాసిటీ ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఎవరికి లేదు అని ఆ బానిసత్వ కబుర్లు నిజంగా సిగ్గుండాలి అసలు అనకూడదు. కానీ ఫీలింగ్ వెరీ వెరీ షేమ్ అండి. ఒక కులాన్ని అడ్డు పెట్టుకొని ఇంత దారుణమా? సో ఫైనల్ ఇప్పుడేంటి, ఇంకా ముద్రగడ పద్మనాభం గారి యొక్క అసలు రూపం అనేది బయటపడిపోయింది. చంద్రబాబు ఇదే కదా అలర్ట్ చేసేసి pawan kalyan గారిని జాగ్రత్త వద్దు, ఆయన కలవద్దు, ఆయన రనియొద్దు అన్నట్టు చెప్పింది. ఇది రోజు అర్థమైపోయింది, వైసీపీలో కలబోతున్నారు. కాపు రిజర్వేషన్ ఎత్తేసిన మనిషి జగన్మోహన్ రెడ్డి, రాష్ట్రాన్ని క్యాపిటల్ లేకుండా సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇలా చెప్పుకుంటూ పోతే దేవుడా, దారుణాతి దారుణంగా అన్ని కులాలను కూడా ఎన్నో రకాలుగా ఇబ్బందులు గురి చేసిన వారు ఈ జగన్మోహన్ రెడ్డి. ఆయన కులానికి అగ్రతాములు చూడటప్పుడు అన్నింటిలో కూడా అటువంటి మనిషి పంచం చేరబోతున్నాడు ఈ ముద్రగడ పద్మనాభం. రేపు పన్నెండో తారీఖున చేరికట. ఇప్పటికైనా పెద్ద ఆయన మనసు మార్చుకొని నాకు ఈ రాజకీయాలు వద్దురా బాబు అని సైలెంట్గా ఉంటే సూపర్. లేదు జనసేన కనుక చేరే సారీ వైసీపీలో కనుక చేరాడంటే ఆయన ఇన్నాళ్ళు సాధించుకున్న కొద్ది ఒక పెద్ద క్రెడిబిలిటీ అదంతా పోవటం గ్యారెంటీ నాకైతే అనిపిస్తా ఉంది.